చంద్రబాబు గారు అన్నట్టు ఆంధ్ర తెలుగు వాళ్ళంతా దొరబాబుల్లానే ఉంటారు. కానీ ఒక చెన్నై, మరో బెంగళూరు, పోనీ హైదరాబాద్ అది కాదు, ఓ గాంధీనగర్ గుజరాత్ రాజ్ లాంటిది కూడా వాళ్ళకి లేదు. అక్కడ మద్రాసులో సర్వస్వం ధారపోసి మెరీనా బీచ్కి గుడ్ బై కొట్టి వచ్చి ఇక్కడ కర్నూలు నుంచి డేరాలెత్తేసి హైదరాబాదులో పాగా వేసి దాన్ని మాత్రం నెత్తినెత్తుకొని రెండు ప్రాంతాల్ని వాటి మానవ మానాన వాటిని మనం నెత్తిన కొట్టుకోమని వదిలేసి వ్యాధిని చికిత్స కూడా కుదరబెట్టి ఇదంతా నిన్నటిదాకా అందరి నెత్తి మీద నడిచిన చరిత్ర వర్గచిస్తున్నారు. అయిందేదో అయింది. ఇవాళ తెలుగు వారికి తెలంగాణ, ఆంధ్ర అనే రెండు సహజ సంపదలున్న రాష్ట్రాలు వచ్చాయి కనుక తాత్కాలిక రాజధానులకు గుడ్ బై చెప్పి తరాలు మారిన, గవర్నమెంట్ పోయిన తాను నిలిచే ఒక మహానగరం నిర్మించాలి. సింగపూర్, జపాన్ల టెక్నాలజీ పాడుకొచ్చి కొత్త రాజధాని జగీయమ జగీయమానంగా జగీయమానంగా ఒక కొండంత బుద్ధ విగ్రహం సాక్షిగా పండుగ వేడుకలు చేసి చంద్రబాబు తన పనుమడు పాలబుగ్గల పసివాడు దేవాంశుకు అందించాడు. మనమడంటే ఎంత ఇది ఎవరికైనా ఉంటుంది కానీ దీనికి మోదీజీ మురిసిపోయారు. దేవాంశును ముద్దులాడుతూ తన కళ్ళజోడు తీసి పెట్టాడు. ఆ పిల్లాడికి అందులోంచి మన అమరావతి విజన్ కనపడదేదేమో కానీ మోదీ గారిని చూసి కేరింతలు కొట్టారు. అందరికీ మనుమలే జ్ఞాపకం వచ్చారు ఈ ముచ్చట చూసి. వాళ్ళందరికీ అంటే మనుమలకి అమరావతికి విజన్ సాకారంగా కనపడాలి, అంతేనా? అది కనపడుతుంది అన్న చిన్న ఆశ పెద్ద వాంఛలా విస్తరించి రేపు రాగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఇలా చిరు దివ్వలై వెలసిన ఈ పసితరం నిస్సందేహంగా వాళ్ళ పైలా పచ్చి వాళ్ళ పైలా పచ్చీసు వేళ్ళకి వాళ్ళు ఏ జపాన్, సింగపూర్, జర్మనీల నుంచో తిరిగి వచ్చి దిగేనాటి కనుల చెదరేలా మన మనసు పులకరించిపోయేలా కనపడుతుంది అమరావతి. చంద్రబాబు తాతయ్య దేవాంతకుడురా అంటూ ముందు తరాలు కీర్తిస్తాయి నారా నాయుడి గారు. మచ్చు మట్టి, శాంపిల్ జలం, పది రూపాయల ఇటుక లాంటివి ఇవన్నీ ప్రతీకలు, సింబల్స్. ఉడతా భక్తికి సజీవ రూపం. అసలు రూపాయలెత్తేది గవర్నమెంట్ మధ్య మధ్య మారిన అమరావతి నిర్మాణం ఆగదు ఆగదు అంటూ మనమంతా ఆశించాలి. ఇక్కడ మరొక సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్. తెలంగాణ ముఖ్యమంత్రి అసలు ఈ శంకుస్థాపనకి మూల కారణంబు అయిన కేసీఆర్ గారు ప్రసన్న వదనంతో వచ్చి చురుకుగా చక్కగా కార్యక్రమంలో పాల్గొని అన్ని రకాల సహాయం అందిస్తానని అంటున్న అక్కడి నాయకు జనాలు కర్ణో కర్ణపేయంగా ఆత్మీయంగా హర్షధ్వానాలు చేయటం గొప్ప సంగతి. అటు తర్వాత మోదీ గారు చేసిన ప్రసంగంలో తెలుగు రాష్ట్రాలు రెండైనా తెలుగు ఆత్మ ఒకటే, ఆత్మ బంధువులై ఆత్మీయులై ఉంటే అగ్రగాములు ఆదర్శ సోదరులు అవుతారు అన్న మాటలు దానికి ఆశలు మోసులెత్తి కొంగ్రొత్త ఆశలు మోసులెత్తికెన శుభవే. Hope to reach the goal. Veeraji, October రెండు వేల పదిహేను. Hello Telangana, good morning. నాలుగవ ఓ రాత్రి తెలంగాణ భజానాగా దిక్కులు ఏకమైనట్టు సంబరాలతో అలిసిపోయిన ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ ఇరవై ఒకటి పొద్దున్నే చాలా కాలం తర్వాత ప్రశాంతంగా కనబడి రాళ్ల వానల ధ్వనులు, బాష్పవాయు గోళాల ప్రతిధ్వనులు లేవు. లైన్ క్లియర్ అయిపోయి తెలంగాణ స్వపం స్వయం పాలక రైతు రైలు ఔటర్లో నిలబడి ప్లాట్ఫామ్ మీదికి రావటానికి రెడీ అన్నట్లున్నాయి. క్యాంపస్కి అడిక్మెట్కి మధ్యలో లోకల్ స్టేషన్ టీ ఏజియేషన్ అయిపోయింది. ఒక అన్న అన్ని టీ పార్టీలు మూడున్నర కోట్ల తెలంగాణులకు ఇరవైవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకి భళ్ళున సూర్యోదయం అయినట్లు. ఇక టైం లేదు. యూపీఏ గవర్నమెంటుకు కాలం దగ్గర పడ్డది. చివరి లోక్సభకి ఆఖరి రాజ్యసభకి మంగళం పాడేలోగా తీబెల్లు శాసన ముద్రకి రెడీ చెయ్యాలి అన్నదే కాంగ్రెస్ పార్టీకి జీవన మరణ సమస్య. ఈ పాటికే సోనియా గాంధీ టీం ధర్మరాజు జూదంలో అన్నీ ఓడి సర్వము వడి నిస్సిగ్గుగా నిలబడినట్టు పాపం ఇలా నిలబడి నువ్వు ఇస్తావా నన్ను గెలిపించి నా చేత కేసీఆర్ పార్టీకి గిఫ్ట్గా రాష్ట్ర విభజన ఇవ్వమంటావా అన్నట్టు ప్రతిపక్ష భల్లూకం ఠేవిని వేసు కూర్చుంది. సోనియామాతకి ఎక్కడి లేని సాహసం వచ్చి రాణి చీమ కూలీ చీమల్ని పిలిచి ఆదేశించినట్లుగా ఉంది సన్నివేశం. సిజేరియన్ చెయ్యాలి అన్న లేడీ డాక్టర్లాగా ఉన్నదామె కృత నిశ్చయం. మంత్రసాని కావాలా మేడం, నేను రెడీ అంటూ మిడ్ వైఫ్ సుష్మా స్వరాజ్ రంగంలోకి దూకింది. ఈ ఆపరేషన్కి దీపాలు ఆర్పేస్తే తప్పులేదు, ఫలితం ముఖ్యం. అపోజిషన్ అధికార పార్టీ కుమ్మక్కయిన వేళ అది టీ బిల్లు ఓకే అయ్యింది. హమ్మయ్య, ఎలాగో అలా డెలివరీ అయ్యింది. తింటున్న జాడ ఉంటున్న జాడ లేకుండా అటూ ఇటూ ఎరకాటంలో పడి కొట్టుకుంటున్న ఏడున్నర కోట్ల జనం ఊపిరి పీల్చుకున్న పార్టీషన్ పచ్చ తోరణాలు రంగు దీపాలు పెట్టి సుముహూర్తం పెట్టకపోతే పోయే. ఇకనైనా రెక్కాడించి డొక్క నింపుకొని మామూలు వాళ్ళకి స్వేచ్ఛ దొరుకుంది అనుకున్నది జనాభా. ఆ విధంగా రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది చిదంబరం పెట్టిన చిచ్చు సామధాన ప్రక్రియలలో సాగాల్సిన ప్రక్రియగా కాక మనిషికి మనిషికి మనసుకి మనసుకి
బొంబాయి కాదు, బొంబాయి కాదు.
మధ్య అడ్డగోడలు కట్టే పోరుగా చివరి రాజ్యసభలో మెలోడ్రామాగా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై రాత్రి రాష్ట్రం మొత్తాన్ని పీకి పందిరేసిన తర్వాత సమసిపోయి ఎంత నష్టం, ప్రాణ నష్టం, ధన నష్టం, విద్యా నష్టం, ఎంత కష్టం. మనశ్శాంతి లేని ఉదయాస్తమయాలలో ఒక పచ్చటి వెచ్చటి రాష్ట్రం కుదేలైపోయి. చివరి రాజ్యసభ రోజు లోక్సభ దృశ్యాలు చూడనోచలేదు. కానీ మరీ చిత్త కనీ వినగ ఎని ఎర కనీ విని ఎరగని డ్రామా చూశా.
హార్లిక్స్ సీత.
జై ఆంధ్ర మూమెంట్లో అప్పటి స్టూడెంట్ కుర్రాడు వెంకయ్య నాయుడు జనాయించి ధనువు లేపేస్తూ పిడుగులు కుడిపించడం కుడిపి కురిపించడం. మళ్ళీ ఇవాళ కూడా అదే స్పీడ్ సీనియర్ నాయకుడు వెంకయ్యాజీలో చూశా. కానీ ఇది వేరు. నాది నాది ఆ ప్రత్యేకాంధ్ర కోరిక వెంకయ్యాజీ ప్రభృతుల కోరిక నేడు ఇలా నెరవేరు. చెల్లెలికి మొగుడొస్తే అక్కకి వరుడు కాడా అన్నట్టు తెలంగాణ ప్రజల కల సాకారమైతే ఆంధ్ర రాయలసీమల వేరు కాపురం ఆటోమేటిక్గా రాదా. కొసమెరుపు ఏమిటి అంటే టూరిజం మంత్రివర్యుడు నిజ జీవితంలో మెగాస్టార్ అయిన చిరంజీవి ప్రధానమంత్రి మౌన మోహంజీ చాప కింద నీరు షిండేజీరు బెల్లం మొత్తిన రాళ్లల చూస్తూ ఉండగా హైకమాండ్ని గవర్నమెంట్ని తన తొలి పార్లమెంటు స్పీచ్లోనే రేవు పెట్టేస్తుంటే గొప్ప ముచ్చటేసింది మనకి.
భళ భళాచిరు. ఇది కూడా ఏ స్క్రిప్టులో భాగం సారు అంటే ఈ భేతాళ ప్రశ్నకి జవాబు చెప్పలేని కుర్ర ఆంధ్రాలో తెలంగాణలో కూడా లేడు. తెలంగాణలో ఎలాగూ స్క్రిప్ట్ రైటరు డైరెక్టరు ఒక్క కేసీఆర్ గానే, కానీ ఆంధ్రాలో రేపు కిరణ్ కుమార్ రెడ్డి జగన్తో పాటు హైకమాండ్ సిండికేటుగా చిరంజీవి కూడా దిగితే రంజుగా ఉండదా? ఇప్పుడు రెండో స్థానంలో వస్తాడనుకున్న నాయుడు గారు మూడో ప్లేసుకు వెళ్ళిపోతే ఫినిష్. మళ్ళీ ఈ ముగ్గురిలో ఒక ఆట సాగుతుంది. ఆనక ఎన్నికల్లో పెర్ఫార్మెన్స్ బాగున్నవాడి వరమాల వేస్తాన్రా రమ్మనచ్చు అన్న ఆలోచన ఉందేమో హైకమాండ్కో. విశ్లేషకుడు: అవురా, ఏమి వ్యూహరచన చమత్కారం! మరి కిరణ్జీ అలా ముఖం వాల్చి మంగళారతి ఇస్తే అతన్ని ముట్టుకోలేదు ఎందుకని? జగన్ సోనియాని ఇటలీకి పో అంటూ విన్యాసాలు చేస్తుంటే కూడా దిగ్గీరాజా గాడ్ బ్లెస్ you అంటాడు ఎందుకు? ఏమి డ్రామా బాబు అనంగానే తననే అనుకొని చంద్రబాబు నాయుడు మోడీ వైపు చూస్తాడు. కలుద్దాంతో సదరు ఆ రాజకీయం అలా తగలనండి. అడ్డు గోడలని చెరిపి మమతల వంతెన కట్టడానికి ఇరువైపులా నడుములు బిగించుడు. ఓటు మీది, రేపు మీది, నేల మీది, నింగి మీది. తెలంగాణ సీమాంధ్రులు రేపు ప్రపంచ విపణిలో ఒకే నాణ్యానికి రెండు మొహాలు అయిన నాడు. ఓహో, there a there may be a new era blooming, a blue a new era, E R era blooming. Viraji ఫిబ్రవరి రెండు వందల పద్నాలుగు. కురులు కూడా సిరులే. స్త్రీలు నఖాలు కేశాలు స్థానభ్రంశం చెందితే రాణించవు అన్నాడు పంచతంత్రకారుడు విష్ణు శర్మ. కానీ ఆధునిక కాలంలో నఖాల సంగతి ఏమో కానీ స్థానభ్రంశం చెందిన స్త్రీలు పబ్లిక్ ఫీల్డ్లో గొప్పగా రాణిస్తూ ఉండటం చూస్తాం. కాలం మారిపోయిందో. ఇక శిరోజాల వాటిని తిరుమలకు పోయి వడ్డీ కాసుల వాడికి ఇచ్చేస్తే అవి దేవస్థానం వాళ్ళ సిరు సిరులు కురిపిస్తాయి. ఏ ఓ ఏడాదికో ఏడాది ఓ ఏడాదికో ఏడాది తిరుపతి వెంకన్న గారి తలనీలాల మీద వచ్చే ఆదాయం రూపాయలు డాలర్లుగా పెరిగిపోతుంది. అవును మరి, ఒకటా రెండా, మామూలు రోజుల్లో కూడా ఓ యాభై వేల మందికి పైగా కళ్యాణ కళ్యాణ కట్టల వద్ద క్యూలలో నిలబడి మొక్కులు తీర్చుకొని తమ తమ శిరోభారాలు తగ్గించుకొని తేలిగ్గా ఏడుకొండలు దిగిపోతారు.
మీరు హుండీలో వేసే పైకం అది నల్లదైనా తెల్లదైనా దేవుడి ఖజానాకే పోతుంది. కానీ మీ సమర్పించే తలనీలాలు కూడా శ్రీవారి బొక్కసానికే ఆదాయంగా వెళ్తాయి. తిరుమల తల వెంట్రుకలు రోజుకు ఎనిమిది గ్రాముల నుంచి ఓ టన్ను బరువు దాకా లభిస్తాయి. ఎనిమిది వందల కిలోగ్రాము నుంచి. పండగలకి పబ్బాలకి అయితే ఏడు కొండలు ఎక్కి అక్కడ పడిగాపులు పడి తలనీలాలు సమర్పించుకునే స్త్రీ పురుషుల సంఖ్య లక్షల కొలది ఉంది. పిల్లల సంగతి సరే, పుట్టు జుట్టు కళ్యాణ కట్టలోనే తీసి తీరాలనుకునే తల్లిదండ్రులు దేశ విదేశాలలో రోజు రోజుకు ఎక్కువైపోతుంది. తిరుమల ఎక్స్ప్రెస్ అని హనీమూన్ ఎక్స్ప్రెస్ అంట వెళ్తున్నప్పుడు రేపు శ్రావణ మాసంలో చూడండి, నవవధూవరుల అదనపు భారంతో అది మేకను మింగిన కొండ చిలవలాగా కదులుతుందా? తెలుగు ప్రయాణాలు తేలిగ్గా హుషారుగా దొర్లుకుంటూ వస్తుంది. సంపన్నులు, సెలబ్రిటీలు హనీమూన్ ఎక్కడో ప్లాన్ చేసుకున్న మొదటి హనీమూన్ మెట్టు ఏడు కొండలే. మూడేసి మాసాలకోసారి వెంకటేశ్వర స్వామికి అర్పింపబడిన వెంట్రుకలన్నీ వేలం వేస్తారు. ఈసారి ఈ వేలంలోనే నూట ముప్పై కోట్ల ఆదాయం లభించిందట. ఈ నిత్య కళ్యాణ చక్రవర్తి పోయినేడాది హుండీ ద్వారా ఆరు వందల డెబ్భై ఐదు కోట్ల ఆదాయం చిల్లర మల్లర కలి లభిస్తే ఒక్క తల వెంట్రుకల ద్వారానే నూట ముప్పై కోట్లు దొరికాయి. ఈ వేలం ద్వారా లోగడ నాలుగు వందల అరవై ఆరు టన్నుల జుట్టు అమ్మి కాస్త పెరిగి ఈసారి ఇటీవల శనివారం నాడు ఒక్కరోజే తొంభై ఐదు టన్నుల కేశములు చెల్లిపోయి సొమ్ములుగా మారిపోయి పిడతలు కట్టి జడలను పట్టుకుచ్చులాంటి అతి మెత్తని సున్నితమైన పాపాయిల వెంట్రుకల దాకా అన్ని రకాల వెంట్రుకలు తిరుమలలో గుట్టలు గుట్టలుగా చేత వీటిని ఐదు రకాల గ్రేడుల్లో వేరు చేస్తారు. తల వెంట్రుక నిడివిని, నిర్మాణ తీరును, మెత్తదనాన్ని బట్టి ఒకటో గ్రేడ్ నుంచి ఐదో గ్రేడ్ దాకా వేసి దేని ఖరీదు దానికే పెట్టి వేలం వేస్తారు. అమెరికాలో, ఐరోపాలలో విగ్గుల తయారీకి చాలా గిరాకీ. అంచేతనే వెంకన్న గారి విదేశీ మారక ద్రవ్యం కూడా లభ్యమవుతారు. ఈ రకంగా కూడా చైనా వాళ్ళకు కూడా తిరుపతి కేశాలు కావు. వాళ్ళు విగ్గులు తయారు చేసి అమెరికా, ఆఫ్రికా దేశాలలో అమ్ముకుంటారట.
గడుసువాడు. ఇంతకీ ఈ తల నీలాల సంప్రదాయం ఎలా వచ్చింది అంటే దానికే పురాణ గాథ ఉంది. ఒక నల్లని వాడు, ఈ పద్మ నయనాలవాడు, వంకీల జుట్టున్నవాడు పురాణ కాలంలో అడవుల్లో తిరుగుతున్న కారణాలు ఏవైతే ఒక పశువుల కాపరి ఆయన తలపై ఓ దెబ్బేశ. దాంతో శ్రీహరి తల మీద కొంత భాగం శిరోజాలు ఊడి కింద పడ్డాయి. అంతేనా, అక్కడ వెంట్రుకలు మొలవల బట్టతల అయిపోయింది. దీన్ని చూసిన ఓ గంధర్వరాకుమారి ఇంత అందగాడికి ఈ లోపం ఏమిటని మిక్కిలి చింతిల్లి తన అందాల పట్టుకుచ్చులాంటి కేశరాజాలు తీసి బాలాజీ శిరస్సు మీద అతికించి, అంటే ట్రాన్స్ప్లాంటేషన్ ఆఫ్ హెయిర్ ఆనాడే జరిగిపోయిందన్నమాట. ఈ గంధర్వదేవ కుమారి పేరు నీలాదేవి. శ్రీవారు ముగ్ధుడైపోయి భక్తులు నాకు సమర్పించ కేశ కంపించ కేశ కానుకలన్నీ నీకే చెందుతాయి, తల నీలాలు సమర్పించిన వారి కోరికలు తీరుతాయి అంటూ వరమిచ్చారు. ఏడు కొండలకి చక్కని పేర్లున్నాయి. అందులో పైనుంచి వెంకటాద్రి, తర్వాత వచ్చే అందాల పర్వతల శ్రేణి పేరే నీలాద్రి. ఆ విధమైంది. రోజు కోటన్ను రోజుకో టన్ను కేశ సంపద తిరుమల దేవస్థానానికి లభిస్తోంది అంటే అది తిరిగి ప్రజాసేవ కార్యక్రమాలు పరోక్షంగా ఉపయోగిస్తుంది కనుక భక్త శిఖామణి వాటిని కోల్పోయామని దిగులు చెందక్కర్. బట్టతల వాళ్ళకే దిగులు, అయ్యో శ్రీవారికి మేము ఏమీ ఇవ్వలేకపోయామే అని. సరే, ఈసారి వేళంలో నూట ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది ఒకటి టన్నుల తలనీల వ్యాపారస్తుల పాట కోసం పెట్టారు. క్షణాల్లో చెల్లింపు. తిరుమలలో పదహారు పెద్ద పెద్ద కళ్యాణ కట్టలు, అందులో రెండు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాయి. ఆరు వందల యాభై మంది క్షురకు, అందులో స్త్రీలు అరవై మంది ఈ కళ్యాణ కట్టల్లో పనిచేస్తారు. నిత్యం నిరంతరం గుండ్లు చేసేస్తూనే ఉంటారు. స్థానభ్రంశం చెందిన అది రూపాలుగా రూపాయలుగా మారిపోతూనే ఉంటుంది. So your hair loss is society's gain. Your hair loss is society's gain. Viraji, April రెండు వేల పద్నాలుగు. రేపు మినీ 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 స్కర్ట్స్ అనేటువంటి దాని మీద ఆయన రాసింది చూద్దాం.